బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ తునిలో భవన నిర్మాణ కార్మికులు భారీ ప్రదర్శన నిర్వహించారు. తుని పాయకరావుపేట శ్రీ సాయి శ్యామల భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మజ్జూరి నారాయణరావు సారథ్యంలో ప్రదర్శన నిర్వహించారు. తుని ఎల్ఐసి కార్యాలయం నుంచి భవన నిర్మాణ కార్మికులు భారీ ప్రదర్శనగా తహసీల్దార్ కార్యాలయం, రైల్వే స్టేషన్, జీఎన్టీ రోడ్ మీదుగా గొల్లాపురావు సెంటర్కు చేరుకున్నారు. అక్కడ మానవహారంగా ఏర్పడి భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నేత మజ్జూరు నారాయణరావు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. రద్దు చేసిన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నేతలు, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టాపీ మేస్త్రులు అందరూ కూడా ఈ రోజు రోడ్డు మీద ర్యాలీ చేస్తున్నారంటే ఒక బాధతోనే, ఒక ఆవేదనతోనే జరుగుతుంది. దానికి కారణం ఏంటని అడిగితే గత ఆరు సంవత్సరాల కిందటి నుంచి కూడా మాకు ప్రభుత్వం కాడి నుంచి రావాల్సిన క్రైమ్స్ ఏవి కూడా రాలేదు. దాని మీద మాకు ఆ క్రైమ్స్ వచ్చినప్పుడు మా భవన నిర్మాణ కార్మికులకి ఒక భరోసా ఉండేది. ఏంటంటేనే ఒకవేళ ఎవరైనా సరే భవన నిర్మాణ కార్మికులు కుమార్తె డెలివరీ అయితే ఒక ఇరవై వేల రూపాయలు వచ్చేది, వాళ్ళ భార్య డెలివరీ అయితే ఒక ఇరవై వేల రూపాయలు వచ్చేది, కుమార్తె పెళ్లి చేసుకుంటే ఒక ఇరవై వేల రూపాయలు వచ్చేది, ఒకవేళ భవన నిర్మాణ కార్మికులు చనిపోతే రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు వచ్చేది, గ్యాస్ అయితే ఆ మెడికల్ని పెట్టి అక్కడ ఉన్న పర్సంటేజ్ని పెట్టి రావడం జరిగేది. అలాగే మేము ఇంచుమించులో నేను మా మేస్త్రుల కుటుంబాలకి ఇంచుమించులో కోటి యాభై లక్షల వరకు కూడా గత ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా, అంతకుముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉండేటప్పుడు తెచ్చుకుని కోటి యాభై లక్షల వరకు కూడా తెచ్చి మా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు సంవత్సరాల్లోనే కూడా భవన నిర్మాణ కార్మికులు భవన నిర్మాణ బోర్డుని కూడా తొంగతొక్కేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నో సార్లు మేము అందరూ కూడా చెప్పుకోవడం జరిగింది, కానీ ఏమీ లేదు. తర్వాత కూడా మొన్న మూడు సంవత్సరాలు కరోనా రావడం అప్పుడు ఇసుక లేక పనులు లేక చాలా మంది భవన నిర్మాణ కార్మికులు అప్పులు ఎక్కువైపోయి చాలా మంది ఆత్మహత్య కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఈ బాధలన్నీ సహించిన కూడా మేము చాలా మందిని మేము కలవడం కూడా జరిగింది. అయినా ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులు ఒక్కొక్కరికి పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఆ పదివేల రూపాయలు కూడా ఈ రోజు వరకు కూడా రాలేదు. కానీ ఈ రోజు మేము ఎందుకు చేస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ని ఏర్పాటు చేస్తుంది. ఆ బడ్జెట్ లో భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలి, వాళ్ళకి ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ రోజు మేము ర్యాలీ చేస్తున్నాము. మొన్న కూడా నిర్మలా సీతారామన్ గారు ఒక మాట కూడా అన్నారు, భవన నిర్మాణ కార్మికులు చాలా బాధల్లో ఉన్నారు అనేసి ఆమె కూడా చెప్పడం జరిగింది. మాటలో చెప్పడం మాటలో చెప్పడం కాదు, మాకు బడ్జెట్ లో చేసి మా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలనేసి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ.